Nellore జిల్లా కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కావలి పట్టణం తొమ్మిది పదో వార్డులలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు ఆయనకు హారతులు పట్టి పూల వర్షం కురిపించారు. ఈ ప్రచారంలో పట్టణ కార్యదర్శి జ్యోతి బాబురావు, బీజేపీ నాయకులు గుండ్లపల్లి భరత్ కుమార్, వార్డు ఇన్ఛార్జీలు హరి, సుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాను, బండి ఎక్కించారు. వస్తామనుకున్నారు. కావలి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం, తెలుగుదేశం జిందాబాద్, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. తెలుగుదేశం బంధుత్వం సార్.
అన్న కనపట్ల.
అన్న దూరంగా రండి.
ఇదిగో అన్న బ్రదరు.
తర్వాత చేది అన్న, చేది
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణ గారి నాయకత్వం.
జిందాబాద్ జిందాబాద్, కృష్ణారెడ్డి గారి జిందాబాద్.
ఓటేసి మంచి మెజార్టీతో నన్ను గెలిపించండి, కావలి అభివృద్ధికి తోడ్పడండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈనాడు రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పరిపాలన అంతా కూడా ప్రజలు చూశారు. గత పది సంవత్సరాలుగా కావలిలో ఎమ్మెల్యే యొక్క దురాగతాలు చూస్తున్నారు. కావలి అభివృద్ధి అనేది లేని కావలిగా ఈరోజు మిగిలిపోయింది. బ్రహ్మంగారు కావలి కనకపట్నం అవుతుందంటే లాస్ట్కి కరప్షన్ పట్నంగా ఈరోజు కావలిని తీసుకురావడం జరిగింది. నిరంతరం కూడా ఇక్కడ దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు తప్ప కావలిలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగనటువంటి పరిస్థితిని గత ఐదు సంవత్సరాల నుంచి మనందరం కూడా చూస్తున్నాం. ప్రజలకి సుఖశాంతులు రావాలన్నా, కావలి ప్రశాంతంగా ఉండాలన్నా, శాంతి భద్రతతో కావలి ప్రశాంతంగా ఉండాలంటే తప్పకుండా తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశాన్ని దీవించండి. గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోలే, మంచినీటి సదుపాయం కూడా సక్రమంగా ఇవ్వలేనటువంటి స్థితిలో కావలి ఉంది అంటే ఎంతటి దుర్భరమైన పరిస్థితుల్లో మనం అందరం కూడా ఉన్నామో ఆలోచించండి. కావలి ఈ రోజున గంజాయి వనంగా తయారైపోయింది. ప్రజలు నిరంతరం కూడా యువకులు ఈరోజు గంజాయికి బానిసై కావలిలో యథేచ్ఛగా గంజాయి అమ్ముతున్న దాన్ని మరికట్టడంలో స్థానిక ఎమ్మెల్యే పూర్తిగా విఫలం చెందటం, అన్ని రకాలుగా కావలి ప్రజలకు శాంతి భద్రతలు కల్పించడంలో ఎమ్మెల్యే విఫలం కావటం, ఒక్క అభివృద్ధి కూడా జరగకుండా చూడటం, అన్నీ కూడా కారణమైనటువంటి ఎమ్మెల్యేని మనందరం కూడా సాగనంపాలని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒక కుటుంబ యజమాని తన కుటుంబాన్ని కాపాడుకుంటాడు. నియోజకవర్గానికి ఉండాల్సినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్య వచ్చినా ఆ సమస్యకి స్పందించాలి. పేదవాడికి ఇల్లు లేకపోతే ఇల్లు ఇప్పించాలి, కాలనీలు లేకపోతే కాలనీలు ఇప్పించాలి, స్థలాలు లేకపోతే స్థలాలు ఇప్పించాలి, డెవలప్మెంట్లో రోడ్లు లేకపోతే రోడ్లు వేయాలి, డ్రైనేజీలు కట్టాలి, కావలిని పరిశుభ్రంగా ఉంచాలి, శానిటేషన్ని క్లీన్గా చేయాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది.
ఏ ఒక్క రోజు కూడా నియోజకవర్గం కానీ నియోజకవర్గ ప్రజల గురించి కానీ తెలియకుండా ఎక్కడ చెరువుల్లో మట్టి ఉందో, ఎక్కడ గ్రావెల్ ఉందో, ఎక్కడ ఇసుక ఉందో అమ్ముకోవడానికి ప్రయత్నం చేయటం తప్ప ఏ ఒక్క కార్యక్రమానికి నోచుకున్నటువంటి ఎమ్మెల్యే కావలి ఐదు సంవత్సరాలుగా ఈ రోజున కావల్లో వైసీపీ ప్రభుత్వం విలయతాండవం చేస్తుంది. అందుకే మీ అందరినీ కూడా కోరుకుంటున్నా, కావలిని పట్టుకుని పీడిస్తున్నటువంటి అరాచక శక్తులను అంతమవ్వాలంటే, కావలి ప్రశాంతంగా ఉండాలంటే తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ని ఎంపీగా గెలిపించండి అని చెప్పి కావలి ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చే నెల జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు. జూన్ పదో తేదీ నుంచి పదిహేనో తేదీ లోపల ప్రమాణం స్వీకారం చేయబోతున్నాడు. జూలై ఒకటో తేదీన అవ్వ తాతలకి అందరికీ కూడా, వృద్ధులందరికీ కూడా పెన్షన్ రూపాయలు ఇప్పటి వరకు ఉన్నటువంటి మూడు వేల రూపాయలే కాకుండా అదనంగా నాలుగు వేల రూపాయలు శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపడానికి ప్రయత్నం చేసే ఒక అడ్మినిస్ట్రేటర్ అనేటువంటి నాయకుడిని మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఈ రోజున పరిపాలించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనుకుని నిద్రపోతూ ప్రజల యొక్క బాగోగులు చూడకపోతే ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు రేపు ముఖ్యమంత్రి అయితే ఏమి చేయాలని ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. నిరంతరం ప్రజల కోసం తపన, నిరంతరం ప్రజల సుఖశాంతుల కోసం తపన, నిరంతరం కూడా ప్రజలు ఆనందంగా ఉండాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ప్రజలు శాంతిలో జీవించాలి, పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నా పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి, పేదవాడిని కూడా ధనవంతుడి పక్కన కూర్చోబెట్టి పేదవాడిని కూడా ధనవంతుని చెయ్యాలని నిరంతరం శ్రమించి ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. చేసుకుంటే మన పేద బడుగు బలహీన వర్గాల జీవితాలలో ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రం, ఈ ప్రాంతం, మన ఊరు, మనము అందరం కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. అందుకే చంద్రబాబును ఆశీర్వదించండి, చంద్రబాబును దీవించండి, మమ్మల్ని ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ని ఎంపీగా గెలిపించండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున చంద్రబాబు రేపటి రోజున ముఖ్యమంత్రి అయితే ఎక్కడ మహిళలు ఉన్నారో ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మహిళలు బస్సు, ఆర్టీసీ బస్సు అంటూ ఎక్కితే అది కూతురింటికి కానీ, కొడుకింటికి కానీ, అల్లుడింటికి కానీ, మామింటికి కానీ, లేదా తీర్థయాత్రలు కానీ, హాస్పిటల్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, కర్మంతరం ఎక్కడికైనా ఆర్టీసీ బస్సు అంటూ ఎక్కి దిగితే రోజుకి ఎన్నిసార్లు కావచ్చు, సంవత్సరానికి ఎన్నిసార్లు కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ప్రాంతానికైనా కావచ్చు, ఎక్కడికైనా వెళితే వెళితే ఆర్టీసీ బస్సులో ఉచితంగా టికెట్ లేకుండా తీసుకుపోయేటువంటి ప్రయాణం చూపించబోతున్న చంద్రబాబును దీవించండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అంతేకాదు, ఆడ ఇళ్ళ ఇళ్ళ గ్యాస్ కనెక్షన్ల రూపంలో ఇళ్ళ గ్యాస్ కనెక్షన్ తీసుకుని ఈరోజు గ్యాస్ బండల రేట్లు పెరిగిపోయి విపరీతంగా ఉన్నటువంటి తరుణంలో ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును దీవించండి.
అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు బిడ్డలు ఉంటున్నారు. ఒక అమ్మఒడి కింద ఈ రోజున ఒక ప్రభుత్వం ఒక బిడ్డగా ఇస్తుంది, మిగతా బిడ్డల పరిస్థితి ఏంటి అని ఆలోచించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకనే ప్రతి ఇంటిలో కూడా ఒక బిడ్డ ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే యాభై అరవై వేల రూపాయలు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది చదువుకోవడం కోసం అమ్మఒడి కింద ఈరోజు ఐ పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబుని దీవించండి, చంద్రబాబుని ఆశీర్వదించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈ రోజున మన ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ఆ బిడ్డకు పాకెట్ మనీ కోసం తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఎంతో కొంత అంత ఆ బిడ్డకు కూడా ఆర్థిక సహాయం చేయాలన్న ఆలోచనతో ఈ రోజు చంద్రబాబు నాయుడు పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఆడబిడ్డ అకౌంట్లోనూ పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును ఆశీర్వదించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజు మనం పడ్డ కష్టాలు మన బిడ్డలు పడకూడదని తిన్నామో తినమో లేకుండా కూడా ఈరోజు కష్టపడి బిడ్డలను చదివించుకుంటే ప్రభుత్వం ఉద్యోగాలు చూపించాల్సిన ప్రభుత్వం ఉద్యోగాలు లేకుండా చేసినందువల్ల, ఈ ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ వ్యవస్థ నిర్వీర్యం చేసిన కారణాల వల్ల, ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు రంగం నిర్వీర్యమైన కారణాల వల్ల ఈరోజు ఉద్యోగాలు రాక, పిల్లలు చదువుకున్న చదువులకు ఉద్యోగాలు రాక లాస్ట్కు కూలి పనులకో లేదంటే షాపుల్లో వర్కర్స్గానే పోయేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి చదువుకున్న వారిని నీవు యువతను నిర్వీర్యం చేయకూడదు, ఆ యువతను పెంచాల్సిన బాధ్యత ఉంది. ఆ యువత వల్ల ఈ దేశం బాగుపడుతుంది, ఆ యువతకు ఉద్యోగ కల్పన తీసుకురావాలి. కాబట్టి సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలని రూపకల్పన చేయబోతున్నటువంటి చంద్రబాబును దీవించండి. ఆ ఉద్యోగాలు వచ్చేంత వరకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో నిరుద్యోగ భృతి కింద ప్రతి ఒక్క నిరుద్యోగుడికి నెలకి మూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇంకా కూడా ఇది పాతూరు ప్రాంతం, చాలా మంది వ్యవసాయదారులు నివసించే ప్రాంతం. ఈ రోజు వ్యవసాయదారులు ఎవరున్నా, ఎకరా ఉన్నా, రెండు ఎకరాలున్నా, మూడు ఎకరాలున్నా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును దీవించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. బిడ్డ నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు నిరంతరం వాళ్ళ క్షేమం కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ ఆరోగ్యాల కోసం నిరంతరం పరితపించేటువంటి చంద్రబాబు ఈ రాష్ట్రానికి ఉంటే మన జీవితాల్లో సుఖాలు ఉంటాయి. రాక్షస పరిపాలన జరిగే ఈ జగన్మోహన్ రెడ్డి ఉంటే నిరంతరం కక్షలు, కార్పణ్యాలు, మర్డర్లు, దోపిడీలు, దౌర్జన్యాలతోనే ఈ రోజు కావలి విలయతాండవం చేస్తుంది. రేపటి రోజున వైసీపీ అంటూ గెలిస్తే ఈ రోజు వాళ్ళకి లైసెన్స్ ఇస్తే ఇంకా ఇంకా కావలిని దోచుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. కావలి స్థానికుడిగా, మీ బిడ్డగా, మీ ఇంట్లో వ్యక్తిగా నన్ను ఆశీర్వదించండి. నాకు తోడుగా నిలవండి. అన్ని వేళలా కావలిని కాపాడుకునే దాంట్లో, మిమ్మల్ని కాపాడుకునే దాంట్లో, కావలిని సుభిక్షంగా ఉంచే దాంట్లో, శాంతి భద్రతలు కాపాడే దాంట్లో, కావలి యువతకు నిర్వీర్యం కాకుండా గంజాయిని అరికట్టే దాంట్లో, శాంతి భద్రతలు కాపాడుకునే దాంట్లో నిరంతరం ప్రజలకు తోడుగా ఉంటారని నాకు ఒక అవకాశం కల్పించి ఈ ప్రాంతానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి చెప్పి కావలి ప్రజలందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటున్నా.
నిన్న ఎలక్షన్ నామినేషన్ల పర్వం పూర్తయింది. ఒకవైపున వైసీపీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇంకో వైపున తెలుగుదేశం తరఫున నేను కూడా నామినేషన్లు వేస్తే మా ఇద్దరు నామినేషన్లు మీరు పరిశీలించండి. ఎవరు రౌడీలో, ఎవరు దుర్మార్గులో, ఎవరు ఎటువంటి క్యారెక్టర్ గల్లలో నా మీద సోషల్ మీడియాలో విచ్చలవిడిగా రాసుకుంటున్న ప్రతాప్ కుమార్ రెడ్డి, నువ్వు రాసిన రాతలకి, నువ్వు చేసిన చేష్టలకి నిన్నటి రోజు నీ అఫిడవిట్ నిదర్శనం. ఎటువంటి కేసు లేని వ్యక్తి, క్లీన్ చిట్ ఉన్నటువంటి కావ్య కృష్ణారెడ్డి అయితే ఏడు కేసులలో కావలి ఫోర్ ట్వంటీగా కావలి ఫోర్ ట్వంటీగా అఫిడవిట్ లో దాఖలైన వ్యక్తి నువ్వు ప్రతాప్ రెడ్డి. ఆరుగురిని చంపిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి నువ్వు. నీ ఎలక్షన్ కోసం, నీ గెలుపు కోసం, నీ స్వార్థం కోసం స్పిరిట్ ని పేద ప్రజలకు పంచి స్పిరిట్ తాగితే, లిక్కర్ బదులు స్పిరిట్ తాగితే ఆరు మంది చావుకి కారణం ప్రతాప్ రెడ్డి నువ్వు. ఆరు మందిని చంపించిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. నువ్వే చెప్పావు నీ ఎలక్షన్ అఫిడవిట్ లో నా పైన ఆరు కేసులు ప్రతాప్ రెడ్డి, ఆయన పేరు మీద ఆరు కేసులు ఉన్నట్టు ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. ఏందో తెలుసా, నేను ఆయన ఫోర్ ట్వంటీ అని. అంటే ఫోర్ ట్వంటీ అంటే అర్థం ఏంది తెలుసా? మోసగాడు, చీటర్. తను చీటర్ని తానే చిత్రీకరించుకున్న ఈ కావలి చీటర్ని కావలి నుంచి తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రజలందరూ తీసుకుని క్లీన్ చిట్ అయినటువంటి నన్ను ఆశీర్వదించండి. నేనేమో క్లీన్ చిట్టు, అతనేమో చార్జ్ షీటు. ఏడు కేసుల్లో ముద్దాయిన ప్రతాప్ రెడ్డి ఏ కేసుల్లో నిరంతరం నిరాడంబర జీవితాన్ని అనుభవించే కావ్య కృష్ణారెడ్డి వైపు తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, వైసీపీని సాగనంపండి, తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించండి. కావలిని శాంతి భద్రతలు కాపాడుకునేదంటే అందరితో తోడుగా ఉంటానని నాకు ఈ అవకాశం ఇచ్చిన తొమ్మిదో వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ thank you, thank you, thank you.